ఇది గోధుమ పిండి.
ఇది గోధుమ పిండి అన్నమాట.
దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మనం చపాతి పిండి కింద కొంచెం హార్డ్ కలుపుకోవాలి.
దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి, హాల్ట్ కలుపుకోవాలి.
దా దాంతో మనం బాంబినే చేస్తున్నాం ఇంట్లోనే.
దాంట్లో బాంబియో చేసాలి.
బాంబినో అంటే ఏంటి జున్ను?
సేమ్
బాంబియో అంటే సేమ్యా.
మ్మ్హ్మ్.
ఇది మన ఉప్మా ఎట్లా చేస్తావు బాంబినో ఉప్మా అట్లా చేసుకోవాలి. అవును కదా జున్ను? ఖీర్ కూడా చేయొచ్చు.
అన్ని చేయొచ్చు, కానీ ఖీర్ కూడా చేయొచ్చు.
సూపర్ ఉంటుంది మనం
ఇట్లా అయితే తింటే ఒకసారి ఒకసారి తెలుస్తుంది ఎట్లా ఉంటుంది అనమాట.
చేసి చేసుకొని తినండి.
ఒకసారి
ఇది ఆరిన తర్వాత
జున్ను ఏమా
ఇప్పుడు ఇది ఆరిన తర్వాత ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్.
ఇట్లా ఉంటుంది చూడండి. మళ్ళీ రేపు ఎండకి ఆరపెట్టాలి.
మళ్ళా రేపు ఎండలో ఆరపెట్టాలి. మళ్ళీ ఈరోజు కూడా ఎండలో ఆరబెట్టాలి నైట్ వరకు. అట్లా
ఎవరెవరు చేస్తున్నారు మీరు బాంబినో?
మా నానమ్మ
మ్మ్. మ్మ్. మ్మ్.
నానమ్మ,
మా నానమ్మ ఇంకొక నానమ్మ, మళ్ళా మా అక్క,
అమ్మమ్మ,
మ్మ్.
అట్లా నేను అట్లా చేస్తున్నాం. నేను అక్క ఇద్దరం కలిసి చేస్తున్నాం ఇప్పుడు.
మ్మ్.
అప్పుడైతే అందరు చేస్తున్నాం.
అక్క అంటే ఎవరు చెప్పు?
ఇదే
అక్క అంటే ఎవరు? ఇదంటే పెద్ద మమ్మీ.
పెద్దమ్మ.
పెద్దమ్మ, ఇది
పెద్దమ్మ.
పెద్ద మమ్మీ.
ఇది పెద్ద మమ్మీ.
ఎవరు చెప్పారు అక్క అని పిలవమని నీకు?
నాకు తెలుసుగా,
మా మమ్మీ అక్క పిలుస్తుంది అని నేను అక్క పిలుస్తా అన్న.
నువ్వెందుకు జున్ను మీ పెద్ద మమ్మీకి అక్క అక్క అని పిలుస్తావు?
ఎందుకంటే మమ్మీ చెప్తుందని అట్లా నేను కూడా అట్లా చెప్తా.
మా మమ్మీ పిలుస్తుంది అట్లని నేను కూడా పిలుస్తా మనం.
మ్మ్హ్మ్.
మమ్మీ అట్లా పిలుస్తుందని నేను పిలుస్తా అట్లా.
ఓకే.